మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
దువ్వాడ శ్రీనివాసు వాణి ఈ వ్యవహారం రోజుకొక కొత్త మలుపు కనిపిస్తోంది. ఎందుకంటే ఈ వ్యవహారానికి సంబంధించి కీలకంగా ఉన్నటువంటి ఆ ఇంటి మీద ఇప్పుడు ప్రస్తుతం చర్చ నడుస్తోంది. దువ్వాడ శ్రీనివాస్ మాధురికి ఆ ఇంటిని రిజిస్ట్రేషన్ ద్వారా ఇచ్చేసిన పరిస్థితి మనం చూసాం. ఎప్పుడైతే ఈ ఘటన వెలుగులోకి వచ్చిందో వాణి మళ్ళీ గొడవ స్టార్ట్ చేశారు. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి రచ్చ చేసిన పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా దువ్వాడ శ్రీనివాసు ఆ ఇంటిని ఇచ్చేసినటువంటి క్రమానికి సంబంధించి కొన్ని వాస్తవాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా దువ్వాడ శ్రీనివాసు దివ్వెల మాధురికి ఆ ఇంటిని ఇవ్వటానికి గల కారణాలను ఆయన లేటెస్ట్గా ఇప్పుడు చెప్తా ఉన్నారు. దానికి రీజన్స్ ఏంటంటే, గతంలో తాను ఎన్నికల సందర్భంగా రెండు కోట్ల రూపాయల వరకు దివ్వెల మాధురి దగ్గర నుంచి నేను తీసుకొని ఉన్నాను, అప్పుగా తీసుకొని ఉన్నాను, కాబట్టి అది ఇచ్చేసిన బాధ్యత నా మీద ఉంది, కాబట్టి ఆ ఇంటిని దివ్వెల మాధురికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ద్వారానే ఆ ఇంటిని ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఇక్కడ ఒక కీలకమైన విషయం ఏంటంటే, తాను అప్పు తీసుకున్నాను, ఆ ఇంటిని మళ్ళీ ఆమెకి ఇచ్చేస్తున్నాను, నా అప్పు తీరుస్తున్నానని చెప్తున్నటువంటి దువ్వాడ శ్రీనివాస్ గతంలో ఈ విషయాన్ని ఎందుకు చెప్పట్లేదు? గతంలో ఏ ప్రెస్ మీట్లో కూడా, ఏ మీడియాతో మాట్లాడిన సందర్భంగా కూడా నేను అప్పు తీసుకున్నాను కాబట్టే ఇంటిని ఆమెకి ఇచ్చేస్తున్నట్టుగా ఎప్పుడూ ప్రస్తావించిన పరిస్థితి లేదు. మనం ఈ వ్యవహారం చూసాం. గత కొన్ని రోజులుగా, గత నెల రెండు నెలలుగా ఎంత రచ్చ జరిగిందో మనం చూసాం. దువ్వాడ వాణి ఇంటి దగ్గరికి పోయి నిరాహార దీక్ష చేసిన పరిస్థితి ఉంది. ఇంటి లోపలికి బలవంతంగా వెళ్లే పరిస్థితి ఉంది. కోర్టులో కూడా కేసున్న పరిస్థితి మనం చూసాం. విడాకుల సందర్భంగా చర్చకు వచ్చినప్పుడు కూడా, కోర్టు మెట్లు ఎక్కినప్పుడు కూడా సో కోర్టు చాలా క్లియర్గా చెప్పింది, సో ఒక భార్యగా నీకు ఆ హక్కు ఉంటుంది కాబట్టి ఆ ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి నీకు ఉంటుందని చెప్పి కోర్టు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. కానీ వాణి ఇదే విషయం చెప్తోంది. మరి ఆ ఇంటికి సంబంధించి వ్యవహారాన్ని కోర్టులో ఈ కేసు నడుస్తుండగా ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారని చెప్పి ఆమె కూడా ప్రశ్నిస్తోంది. కానీ దువ్వాడ శ్రీనివాస్ ఏం చెప్తా ఉన్నారు? దువ్వాడ శ్రీనివాసు ఆ కోర్టుకు సంబంధించినటువంటి ప్రతి ఆ కోర్టు ఏదైతే ఆర్డర్స్ ఇచ్చిందో ఆ ఆర్డర్స్ నా దగ్గరికి రాలేదు కాబట్టి నేను రిజిస్ట్రేషన్ చేసేసాను, నేను దివ్వెల మాధురికి నేను అప్పుగా ఉన్నాను కాబట్టి ఇది నా ఆస్తి కాబట్టి నేను ఇచ్చేసానని చెప్తున్నారు. సో ఇక్కడ ఒక కీలకమైన విషయాన్ని పరిగణలో తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏంటంటే ఇక్కడ న్యాయవాదిగా ఉన్నారు మాధురికి ఆజాద్. ఆజాదే ఇక్కడ ఒక కీలక మలుపు తీసుకున్నట్టుగా చెప్పాలి. ఆజాద్ నడిపించినటువంటి ఈ వ్యవహారం, ఆయన అడ్వకేటు, ఆయన చెప్పిన దాని ప్రకారం వీళ్ళు చేసినట్టుగా కనిపిస్తోంది. గతంలో ఏదైతే అప్పు తీసుకున్నారో, గతంలో ఏదైతే ఎంత మేరకైతే అప్పు తీసుకున్నారో, ఎట్లా తీసుకున్నారో అవన్నీ కూడా ఇప్పుడు ప్రామిసరీ నోటు తీసుకొని, ఇప్పుడు చెక్కులు తీసుకొని, గతంలో ఉన్నటువంటి డేట్స్ వేసి, గతంలో ఉన్నటువంటి అవి స్టాంపులు తీసుకొని వాళ్ళు ఇప్పుడు క్రియేట్ చేసి ఇవి గతానివిగా చెప్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇక్కడే అడ్వకేట్ ఆజాదు ఈ రకంగా ఆయన చెప్పిన ప్లాన్ ప్రకారం అవన్నీ చూపిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే పక్కా ప్లాన్ ప్రకారమే ఇది దువ్వాడ వాణికి పిల్లలకి చెందకుండా ఈ ఆస్తిని ఒక ప్రణాళికాబద్ధంగా గతంలో ఉన్నటువంటి ఆ డేట్లను ఇప్పుడు వేసి ఒక మసిపూసి మారేడుకాయ చేసిన చందంగా న్యాయవాది ఆజాద్ చెప్పిన దాని ప్రకారంగా ఇదంతా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో మళ్ళీ కోర్టుకు వెళ్ళే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీని మీద సీరియస్గా ఆర్గ్యుమెంట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కోర్టులో ఈ వ్యవహారం నడుస్తుండగా ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారని చెప్పి మళ్ళీ క్వశ్చన్ చేసే పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మనకు తెలిసి కేసు మొదలైనప్పుడు పూర్తిగా భార్యని పిల్లల్ని ఆయన పట్టించుకోకుండా వదిలేశారు, మాధురితో కలిసి ఉంటున్నారు, ఆమె కూడా మీడియా ముందుకు వచ్చింది, అడల్టరీ అని చెప్పారు. సో నాకు అన్నీ కూడా ఆయన ఒక గైడు, నాకు ఆయనే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఆయన దగ్గరికి వెళ్ళి నిర్ణయం తీసుకుంటాను. సో మేము కలిసే ఉన్నాము, కానీ పెళ్లి చేసుకుంటామా లేదా, లేకపోతే ఇద్దరు ఒకే దారిలో నడుస్తామా లేదా, ఇదంతా భవిష్యత్తు తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు అయితే ఇద్దరు కలిసి పార్టీలో ఉన్నాము, పార్టీ కోసం కష్టపడ్డాము, గతంలో నా దగ్గర అప్పు తీసుకున్నాడు కాబట్టి ఆ అప్పును ఇంటి రూపంలో నాకు తీర్చాడు అని చెప్పి మాధురి కూడా చెప్తున్నారు, శ్రీనివాస్ కూడా చెప్తున్నారు. సో ఇక్కడ ఇక్కడ చాలా క్లియర్గా ఆజాద్ నడిపించిన వ్యవహారానికి సంబంధించి ఎప్పుడైతే అడ్వకేట్ ఆజాద్ మాధురి దువ్వాడకు పనిచేయడం మొదలుపెట్టారో అప్పుడు ఈ అప్పుకు తీసుకున్నటువంటి విషయాల్ని ఒక ప్రణాళికాబద్ధంగా ప్రామిసరీ నోట్లను, చెక్లను ముఖ్యంగా వాటిని పాత డేట్లు వేసి దాన్ని క్రియేట్ చేసి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా ఇది కనిపిస్తోంది. మరి దీనికి నేను ఎట్టి పరిస్థితుల్లో న్యాయ పోరాటం చేస్తానని వాణి గారు చెప్తున్నారు. ఆ ఇల్లు ఎట్టి పరిస్థితుల్లో మాధురికి చెందదు, అందులో మాకు భాగం ఉంది. సో ఇప్పుడు పూర్తిగా మమ్మల్ని దూరం పెట్టి ఆస్తిని కూడా ఇంటిని కూడా మాకు దూరం చేయాలని ఒక కుట్ర ఇందులో కనిపిస్తోందని వాణి చెప్తున్నారు. సో లీగల్గా ఏ విధంగా ముందుకు పోద్దో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఈ వ్యవహారానికి సంబంధించి కుటుంబాన్ని పూర్తిగా పిల్లల్ని వదిలించుకుని ఆమెకి చెందాల్సినటువంటి ఆస్తుల్ని కూడా చెందకుండా ఒక కుట్రపూరితంగా నడిపించినట్టు ఒక గేమ్ ప్లాన్గా ఇది కనిపిస్తోంది. చూద్దాం ఇక కోర్టు నుంచి ఎలాంటి డైరెక్షన్స్ వస్తాయి. కోర్టు ఆల్రెడీ కొంత డైరెక్షన్ ఇచ్చింది, దానికి విరుద్ధంగా దువ్వాడ శ్రీనివాస్ చేశాడు కాబట్టి ఆ రకమైన యాక్షన్ ప్లాన్ ఏమన్నా ఉంటుందా, ఇవన్నీ చూడాల్సిన అవసరం కనిపిస్తోంది.